హాయ్ అండి, welcome to Rakshitha tailoring. నేను ఈరోజు పంజాబీ డ్రెస్ ప్యాంట్ కటింగ్ అయితే మీకు చూపించబోతున్నానండి. ప్యాంట్ ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ వన్ ఇంచెస్. దానిలో నుండి మనం లెవెన్ ఇంచెస్ అయితే వేస్ట్ బెల్ట్ కోసం తీసుకోవాలి. లెవెన్ ఇంచెస్ అంటే నైన్ ఇంచెస్ మనకి కిస్తా పొడవు వస్తుంది. టూ ఇంచెస్ అయితే బొందు పెట్టుకోవడానికి బెల్ట్ కోసం వస్తుందండి. ఫార్టీ వన్లో లెవెన్ ఇంచెస్ తీసేస్తే మనకి ఇంకా థర్టీ ఇంచెస్ ఉంటుంది. ఆ థర్టీ ఇంచెస్ బాటమ్ పార్ట్ అయితే మనం పెట్టుకోవాలండి. బాటమ్ పార్ట్కి ఇంకొక టూ ఇంచెస్ ఖర్చుల కోసం, త్రీ ఇంచెస్ అయితే కాలు కింది బెల్ట్ కోసం మనం తీసుకోవాలండి. థర్టీ ఫైవ్ ఇంచెస్ అయితే బాటమ్ పార్ట్ ఉండాలి. బాటమ్ పార్ట్ ఎలా కట్ చేస్తున్నా, ఎలా డ్రాఫ్టింగ్ చేస్తామో ఒకసారి చూడండి. ఈ విధంగా డ్రాఫ్ డ్రాఫ్టింగ్ చేసిన తర్వాత ఇప్పుడు వేస్ట్ బెల్ట్ అయితే మనం చూసుకోవాలండి. మన ఆది ప్యాంట్ యొక్క వేస్ట్ బెల్ట్ ఎంత పొడవు ఉందనేది చూసుకుని మనం మార్కింగ్ చేసుకోవాలి. వేస్ట్ బెల్ట్ వచ్చేసి మనం నైన్ ఇంచెస్ అన్నాం కదా, టూ ఇంచెస్ అయితే పైన బొందు కోసం బెల్ట్కి యాడ్ చేసుకోవాలండి. అప్పుడు లెవెన్ ఇంచెస్ అవుతుంది. ఇప్పుడు ప్యాంట్ యొక్క లూజు నాలుగు మడతల మీద చూసుకోవాలండి. మనకి అక్కడ ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది. ఆ ట్వెల్వ్ ఇంచెస్కి ఇంకొక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ యాడ్ చేసుకుని లూజ్ అయితే పెట్టుకోవాలండి. మనం క్లాత్ని ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుని మనం ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండేలా పెట్టుకుని మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఎక్కడైతే కాలు లూజ్ వస్తుందో అక్కడ వేస్ట్ బెల్ట్ అయితే మనకి వస్తుంది. ట్వెల్వ్ ఇంచెస్ వరకు మనకి వేస్ట్ లూజ్ వచ్చిందండి. వేస్ట్ లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్, బెల్ట్తో కలిపి లెవెన్ ఇంచెస్ అండి. మొత్తం టోటల్ కిస్తా వచ్చేసి మనకి సిక్స్టీన్ ఇంచెస్ వస్తే సరిపోతుందండి. అంటే బెల్ట్ దగ్గర నుంచి బాటమ్ పార్ట్ కిస్తా వరకు కూడా మనకి సిక్స్టీన్ ఇంచెస్ అయితే రావాలి. ఈ విధంగా మనకి ఆది ఆది ప్యాంటు ఎక్కడైతే మనకి ఫ్రిల్స్ పెట్టి ఉంటుందో అక్కడ నుంచి మనం పొడవు అయితే తీసుకుని దానికి కింద బెల్ట్ కోసం లూజ్ కోసం యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మనం కాలు మడత కోసం తీసుకున్న దగ్గర ఒక టక్క పెట్టుకుని మనం ఫోల్డింగ్ అయితే ఉంచుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి ప్యాంట్ని. ప్యాంటు ఒక్కొక్కసారి మనకి బాగుంది, బార్డర్ వచ్చిందండి. బార్డర్ వచ్చిన మూల ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాల్సి వచ్చింది. బెల్ట్ దగ్గర మనకి జాయిన్ చేసుకోవాల్సి ఉంటుందండి. అదే మెయిన్ క్లాత్ ఫోల్డింగ్స్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ కింది వైపుకు ఉండే పెట్టుకుంటే మనకి జాయింట్స్ అయితే పడవు. ఇది బార్డర్ ఉన్న ప్యాంట్ కాబట్టి బార్డర్ తీసేయమన్నారండి కస్టమరు. ఆ బార్డర్ తీసేసినందుకు మనకి జాయిన్ చేసుకోవాల్సి వస్తుందండి. వేస్ట్ బెల్ట్కి జాయిన్ చేసుకోవాలి. ఇది ఈ విధంగా క్లాత్ వచ్చిన తర్వాత ఈ క్లాత్ అంతా కూడా వేస్ట్ బెల్ట్కి ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తానండి. ఈ మెజర్మెంట్స్ అయితే మీరు అబ్జర్వ్ చేయండి. ఒకసారి ఒకటికి రెండు సార్లు దీన్ని చూసినట్లయితే మీకు ఈ క్లాత్ యొక్క మెజర్మెంట్స్ మీకు అర్థమవుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.